రైట్, ఇక గ్రేటర్ హైదరాబాద్ లో జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ కు రోజు రోజు చాలా హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఇది ఒక కీలక మలుపు అని కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధిష్టానంలో ఉన్నప్పటికీ కూడా ఇలాంటి పని చేసిందా అని కూడా చాలా వరకు కొన్ని సోషల్ మీడియాలో అయితే కొన్ని కమెంట్స్ చేస్తూ పోస్ట్ చేయడం అయితే జరిగింది. అయితే రీసెంట్ గా కూడా ఇటు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ కి సంబంధించి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి అధిష్టానంలో ఉన్న party Jubilee Hills by elections కోసం నల్గొండ నుంచి కావచ్చు, లేకపోతే వేరే స్టేట్ నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఒకే కుటుంబానికి చెందిన వారి దగ్గర నుంచి 15 ఓట్లు అట్లట్లా లెక్కింపు చేసి దాదాపు 43 ఓట్లకు పైగా ఇలాంటి దొంగ ఓట్లు క్రియేట్ చేశారని చెప్పేసి అయితే కొన్ని కమెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. ఈ కమెంట్స్ పైన ఖచ్చితంగా అయితే చాలా వరకు స్పందిస్తున్నారు. అటు బీజేపీ కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ కావచ్చు, ఈ రెండు పార్టీలు అయితే స్పందించడం అయితే జరుగుతుంది. ఒక్కసారి కేటీఆర్ మాటల్లో మీరు విందాం. ప్రస్తుతం హిట్ టీవీ స్క్రీన్ పైన మీరు కేటీఆర్ మాటలు ఒక్కసారి వింటున్నారు. అయితే అసలు ఇది నిజంగా చేశారా అనేది కూడా ఇది ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. కాకపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే నేతలు కావచ్చు, లేకపోతే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా చాలా వరకు ఇవన్నీ చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ రోజు కూడా బై ఎలక్షన్స్ లో అటు బీఆర్ఎస్ ఇంకా కాంగ్రెస్ రెండు పార్టీలు అయితే ఎప్పటికప్పుడు వారి వారి ప్రచారంలో బై ఎలక్షన్స్ గురించి అయితే సోషల్ మీడియాలో, డిజిటల్ మీడియాలో చాలా వరకు అయితే వారి వారి నేపథ్యంలో వారి వారి స్టైల్లో కూడా వాళ్ళు ప్రచారం చేయడం అయితే జరుగుతుంది. బై ఎలక్షన్స్ గురించి రోజు రోజుకు పోటీ రసవత్తంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. బట్ ఇంకా బీజేపీ నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో అభ్యర్థి కూడా ఖరారు కాకపోవడంతో ఇది ఒక క్వశ్చన్ మార్క్ గానే అలానే పక్కకు ఉండిపోయిందని కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది బై ఎలక్షన్స్ లో. బట్ ఇక్కడ కాంగ్రెస్ లేకపోతే బీఆర్ఎస్ ఇవి రెండు పార్టీల మధ్యనే పోటీ అనేది ఎక్కువగా మారిందని కూడా ఇక్కడ తెలుస్తుంది. బట్ ఇక్కడ 43 ఓట్లు, దాదాపు 43 దొంగ ఓట్లు క్రియేట్ చేశారు అని చెప్పేసి అయితే కేటీఆర్ స్పందించడం అయితే జరిగింది. మరి అసలు ఇది నిజమా అబద్ధమా అని కూడా తెలియాల్సి ఉంది. అండ్ మోర్ ఎవర్ కొంతమంది బోరబండ కావచ్చు, యూసఫ్ గూడ నుంచి కూడా చాలా వరకు అయితే అక్కడ ఎవరైతే స్లమ్ ఏరియాలో నివసిస్తున్న వారు వాళ్ళ ఇంటి పేరు చెప్పేసి అయితే సంథింగ్ ఏదో చెప్పారు. బట్ ఇంటి ఓనర్ పేరు అయితే నారాయణ అని వినిపిస్తుంది. ఆ నారాయణ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దాదాపు ఒక్క ఓటుతో ముగ్గురు నలుగురు ఓటర్లను అయితే వాళ్ళు క్రియేట్ చేయడం అయితే జరిగింది. అసలు దొంగ ఓట్లు ఎందుకు చేశారు, దీనిపైన ఈసీ కూడా స్పందించడం జరిగింది. అండ్ మోర్ ఎవర్ గత 2-3 రోజుల క్రితం కూడా నవీన్ యాదవ్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కూడా ఓటర్ ఐడీలు పంచడం, ఓటర్ కార్డులు పంచడం లాంటివి చేయడం అయితే జరిగింది. ఇలా చేస్తున్నప్పుడు ఈసీ కూడా స్పందించడం అయితే జరిగింది. ఆ తర్వాత దీన్ని ఎక్కడికక్కడ ఆపేశారు. బట్ ఇక్కడ దొంగ ఓట్లు అనేది కూడా ఇక్కడ ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. అసలు ఎందుకు ఇలా చేశారంటే కేవలం అధిష్టానంలో ఉన్న పార్టీ ఇలా చేసిందంటే మరి ఇటు బీఆర్ఎస్ ఏదైతే పోటీతత్వం ఇస్తున్న పార్టీ మరి ఇంకెంత చేయాలి అని చెప్పేసి అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా చాలా వరకు అయితే చేయడం జరిగింది. బట్ మేము ఇలాంటి తప్పులు చేయము, దొంగదారిలో వెళ్ళము, మేము ఏదైనా కరెక్ట్ వేలోనే వెళ్తాం, మా పార్టీ మేము ఏదైనా మేము కరెక్ట్ వాడినే వెళ్తాము, మేము దొడ్డిదారిన వెళ్ళలేము, మాకు అలాంటి పోటీతత్వం వద్దు, అలాంటి పోటీతత్వంతో వచ్చిన గెలుపు కూడా వద్దని చెప్పేసి అయితే చాలా వరకు ఆయన మాట్లాడడం జరిగింది. మరి అసలు చూడాలి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఇంకా బలోపేతం చేసి లక్ష్యంగా మారుతుందో, లేకపోతే ఇటు బీఆర్ఎస్ నుంచి ఇంకా ఏమైనా ఆరోపణలు వినిపిస్తారని కూడా చూడాల్సింది. వీడియో వెంకట్తో శ్వేత గంగాధర్, హిట్ టీవీ, యూసఫ్ కూడా.
హిట్ TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.